సో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు Pawan Kalyan గురించి ఒక మాట అన్నాడు, ఎమ్మెల్యేకు తక్కువ కార్పొరేటర్కి ఎక్కువ అని కొంచెం కించపరిచే విధంగా. సో మరి ఆ, మీరు ఏం చెప్తారు ఆ మాటలకి?
కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అన్నప్పుడు ఈయన ముఖ్యమంత్రి చేశారు.
ఆ.
ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అంటే ఎక్కిన రెండో రోజు మూడో రోజే ప్రజావేదికను కూల్చేశాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
దాన్ని ఏమంటారు? కార్పొరేటర్ ఎక్కువ అంటారా, ఎమ్మెల్యే తక్కువ అంటారా? చెప్పండి మీరే. ఆయనకి ఇచ్చారు ఎమ్మెల్యే, ముఖ్యమంత్రి అయ్యాడు.
ఉమ్.
అయినప్పుడు దానికి సమాధానం ఏది? అదే ముఖ్యమంత్రి చేయాల్సిన పని.
ఉమ్.
అది దానికి ఆయన అర్థం చేసుకుంటాడు మనం చెప్పిన దానికి.
ఉమ్. అంటే ఇప్పుడు ఒక వాల్యూ గల పదవిలో, అంటే ఇంతకుముందు ఒక మాజీ సీఎం అనుకోవచ్చు, అయితే ఇప్పుడు కూడా ఆ, వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళు ఎన్ని మాట్లాడినా కూడా ఇప్పుడు ఆల్రెడీ అరెస్ట్ చేస్తా ఉన్నారు. మరి అయినప్పటికీ కూడా ఈ విధంగా నోటి దురుసుగా మాట్లాడడం కరెక్టే అంటారా?
అదే ఆయన మరి ఏం చేసినా అర్థం కావట్లేదు, ఎందుకు మాట్లాడుతున్నా అర్థం కావట్లే. ఇప్పుడు ప్రజల సానుభూతి కలిగి మళ్ళీ ముఖ్యమంత్రి కావాలనుకున్నప్పుడు మంచిగా మాట్లాడి పద్ధతిగా మాట్లాడి అందరితో కలుపుకొని పోతే నీకు సానుభూతి వస్తుంది, నువ్వు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతావు.
ఉమ్. ఉమ్. ఉమ్.
నువ్వు ఇట్లా మాట్లాడితే ఎట్లా జనం నమ్ముతారు?
ఉమ్.
నువ్వు ఒకసారి చూశారు ఒక ఛాన్స్ అంటే నమ్మలేకనగా నిన్ను దించింది.
ఉమ్.
మళ్ళీ అయినా సానుభూతి జనాల్లో సానుభూతి తెచ్చుకుంటే నువ్వు మళ్ళీ రెండోసారి అధికారంలో వస్తావు.
ఉమ్. ఉమ్.
ఇట్లా మాట్లాడితే జనం ఎట్టేస్తారు ఓట్లు?
ఉమ్.
అది అది తెలుసుకోవాలి అతని.
ఉమ్.
మరి ఎట్లా మాట్లాడుతున్నావు, మనకి మరి ఏం చేయాలనుకుంటున్నావు మరి రాష్ట్రాన్ని? అది అడగండి.
అంటే రానున్న రోజుల్లో రాజకీయ పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి ఇలాంటి వ్యాఖ్యలపై?
ఎర్రనే యాక్ అదే నేను చెప్పేది. ఇప్పుడు ఆయన ఇట్లా ట్యాకులు చేయకుండా పద్ధతిగా మాట్లాడుకొని పద్ధతి చేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ అధికారం రా వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇట్లా మాట్లాడితే జనం కూడా నమ్మరుగా.
ఆ.
అది అది తెలుసుకోవాలని నేను చెబుతున్నా.
అంటే పథకాల మీద కూడా సెటైర్లు వేశారు కదా, ఫ్రీ బస్ ఇస్తే అందరు పోయి అమరావతిని చూసి వస్తారని కూడా. పథకాలపై మీరు ఏమనుకుంటున్నారు? ఫ్రీ బస్సు.
అసలు ప్రీ ఫ్రీ బస్సు ఇంకా చెప్పలేదండి. ఇంకా అది ఏదో ఉగాది కన్నాడు, మార్చి ముప్పై ఉగాది ఉంది, మరి అప్పుడు ఇస్తారో లేదో లేదు.
ఆ.
ఇంకా కొంతమంది వద్దే అంటున్నారు ఫ్రీ బస్సు.
ఆ. ఆ.
అది ఎందుకంటే ఇవన్నీ ఫ్రీ అంటే అసలే లాస్ట్ లోటు బడ్జెట్లో ఉంది రాష్ట్రము.
ఎందుకని? ఆ.
ఇవన్నీ ఇచ్చితే రాష్ట్రం అభివృద్ధి కావాలి ముందు.
హామీలు ఇచ్చినప్పుడు తెలియదా సార్ లోటు బడ్జెట్లు ఉందని?
లో హామీలు ఇస్తారు, ఇచ్చినప్పుడు దాన్ని నిదానంగా చేస్తాను.
ఆ మరి జనాలు పిచ్చోళ్ళ?
అది మార్చి మార్చి ముప్పైకి ఇస్తాడు ఫ్రీ బస్సు. అప్పుడు
ఆల్రెడీ వన్ ఇయర్ అయిపోతుంది కదా, ఇంకెప్పుడు అమలు
అది చూస్తూనే ఉన్నాం.
వన్ ఇయర్ అంటే ఇప్పుడు రాష్ట్రం ఎంత ఉంది, అప్పుల్లో ఉంది.
చేస్తారు?
ఇప్పుడు పింఛను నెలకు నాలుగు వేలు ఇస్తున్నాడు, ఆయన ఇస్తున్నారా? గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాడు, ఇస్తున్నాడా? గ్యాస్ సిలిండర్లు రెండు మూడు పథకాలు అయినాయి, రెండు మూడు పథకాలు రేపు జూన్ నుంచి అమ్మబడి ఇస్తా అంటున్నాడు, తల్లికి వందనం. ఇవాళ చూసి నిదానంగా
అంటే అందరికి పదిహేను వేలు సార్, పదిహేను వేలు పదిహేను వేలు ఇస్తారా? ఒకళ్ళకి పదిహేను వేలు ఇస్తారా?
అంద అందరికీ ఇస్తాడు అంటున్నారు.
ఆ?
అందరికీ ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలు.
ఆ.
లేదు జూన్ మన అసెంబ్లీలో నిన్న అసెంబ్లీలో నిన్న బడ్జెట్ కూడా తొమ్మిది వేల కోట్లు కేటాయించారు.
ఆ. ఆల్రెడీ ఒక సంవత్సరం ఉంది ఆల్రెడీ. ఆ.